Hi friends, welcome to Thanneeru Raju YouTube channel. ఈ రోజైతే వచ్చేసి మనం గాజులరామారం దగ్గర ఉన్న చిత్తారమ్మ తల్లి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం అయితే జనవరి నెలలో మనకైతే జాతర జరగడం అయితే అందరికీ తెలిసిన విషయమే. అంగరంగ వైభవంగా అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడికైతే రావడానికి సిటీలో, హైదరాబాద్ సిటీలో నలుమూలల నుంచి అయితే బస్సులు అయితే పెడతారనమాట. మీకు ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తాను నేను. ఇక్కడ మనం దర్శనం చేసుకోవడానికి అయితే మూడు దారులు అయితే ఉంటాయి అనమాట. ఒకటైతే ఫ్రీ లైన్ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మనకి 100 రూపాయలు ప్రత్యేక దర్శనం అయితే ఉంటుంది. అలాగే వడిబియ్యం పోయాలి అనుకున్న వాళ్ళు కూడా 100 రూపాయలు పెట్టి టికెట్ అయితే తీసుకోవాలి. వడిబియ్యం పోయాలి అంటే ఆ టికెట్ మీద అయితే ఇద్దరైతే వెళ్ళిపోవచ్చు అనమాట దర్శనానికి. కాబట్టి మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అదైతే తీసుకోవచ్చు అనమాట, మీరు ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే 100 రూపాయలు ప్రత్యేక దర్శనం అయితే మాత్రం కొంచెం మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంక ఈ వడిబియ్యందైనా ఫ్రీదైనా కొంచెం అమ్మవారిని దూరం నుంచి చూసి పంపించేస్తూ ఉంటారనమాట.
మనకి
ఈ జాతర వచ్చేసి జనవరి 17వ తారీఖు మొదలయ్యి అలాగే 25వ తారీఖు వరకు అయితే ఉంటుందన్నమాట. మధ్యలో వచ్చే ఆదివారం రోజైతే మెయిన్ జాతర అనమాట. ఆ రోజైతే చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రీ లైన్ అనమాట. చూడొచ్చు, చాలా దూరం అయితే ఉంది, భక్తులు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. అలాగే మనకి ఇక్కడ పక్కన కూడా రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే అంత రష్ అయితే ఏముండదు, కొంచెం బాగానే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఫ్రీగా ఉంటుంది మీకు. మీరు కూడా కుదిరితే ఈ 9 రోజులు జరిగే జాతరలో ఏదైనా ఒక రోజు రావడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు అయితే ఒకసారి వచ్చి మీ కోరికలు కోరుకోండి, ఈజీగా తీరిపోతాయి అనమాట. ప్రతి సంవత్సరం మీరే వస్తారు, ఇంకా అంత శక్తి అయితే ఉంటుంది ఈ టెంపుల్కి అయితే. ఎందుకంటే ఆ భక్తులు చూస్తున్నారు కదా, మీకు గాజులరామారం అనే విలేజ్లో జరిగే ఒక జాతర లాగా జరిగేదానికైతే చుట్టూ హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి అయితే వస్తారనమాట భక్తులు ప్రతి ఒక్కళ్ళు. చాలా మహిమగల దేవాలయం అనమాట అమ్మవారి దేవాలయం వచ్చేసి. ఇక్కడ చిత్తారమ్మ, రేణుకా ఎల్లమ్మ దేవాలయాలతో పాటుగా మనకి నాగదేవత ఆలయం కూడా అయితే ఉంటుంది. చాలా మహిమగల దేవాలయం అనమాట. ఇక్కడ ప్రతి టెంపుల్ కూడా మీకు చాలా మహిమగల దేవాలయాలు. మీరు ఎక్కడైనా సరే ఒక కోరిక కోరుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ మీరే వస్తారనమాట. అంత శక్తివంతమైన టెంపుల్ అనమాట. ఈ జాతర టైంలో అయితే తప్పకుండా రండి, మిస్ అవ్వకండి. ఈ 9 రోజుల్లో ఒక రోజు అయితే రావడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక్కడైతే చూడొచ్చు, పక్కన కళ్యాణ మండపం అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడైతే మనకి పెళ్ళిళ్ళు అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఇప్పుడు వడిబియ్యం కార్యక్రమం ఏదైతే ఉందో ఇంతకుముందు మనకి టెంపుల్లో ఉండేది. అక్కడైతే భక్తులంతా కష్టమైపోతుందని చెప్పేసి పట్టారు కదా, చిన్న టెంపుల్ కదా, అందుకని చెప్పేసి కళ్యాణ మండపంలో అయితే పెడతారనమాట వడిబియ్య కార్యక్రమం ఏదైతే ఉందో. మనకి ఇక్కడ ఆదివారం రోజు అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనకి గాజులరామారం విలేజ్ నుంచి ఇంకొక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది, మహాకాళి టెంపుల్. అక్కడి నుంచి రథం మీద అమ్మవారిని ఊరేగించుకుంటా డాన్సులతోటైతే, పోతురాజు నృత్యాలతోటైతే చాలా బాగా అయితే తీసుకొస్తారనమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను. ఆదివారం రోజు అయితే చాలా బాగుంటుంది. ప్రతిరోజు ఉంటాయి కానీ ఆదివారం రోజు అయితే మాత్రం ఏటలు కోసేవాళ్ళు, కోళ్ళు కోసేవాళ్ళు ఇట్లయితే చాలా చాలా అయితే బాగుంటుందన్నమాట. ఈ రోజు వచ్చేసి జాతర అయితే సండే రోజు అయితే మాత్రం.
ఇక్కడైతే చూడొచ్చు, ఇక్కడ మనం వడిబియ్యం ఏదైతే తీసుకొస్తామో ఇక్కడ ఈ అమ్మవారి దగ్గర అయితే సమర్పించేసి ఆ తర్వాత దర్శనానికి అయితే మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, మనం లోపలికైతే వచ్చాము. ఇక్కడ చూడొచ్చు, ఆ పోలీస్ వాళ్ళు నించొని ఉన్నారు కదా. మనం ప్రత్యేకమైన 100 రూపాయల టికెట్ తీసుకుంటే అక్కడికైతే వెళ్తాము. అటు సైడ్ కనిపిస్తుంది కదా లైను, ఇంకా ఫ్రీ లైన్ అయినా సరే వడిబియ్యం టికెట్ అయినా సరే మనం లైన్లో తిరిగేసి మామూలుగా అమ్మవారికి కొంచెం దూరం నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పంతులు గారిని అయితే చూడొచ్చు, టీవీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళాలంటే మీరు మర్చిపోకుండా 100 రూపీస్ టికెట్ అయితే తీసుకోవాలి కంపల్సరీ. కొంచెం మీకు దగ్గర నుంచి అయితే దర్శనం అయితే అయ్యిద్ది అనమాట. మనకి దూరం నుంచే పంపిస్తున్నారు కాబట్టి అమ్మవారి దగ్గర ఉన్న పూలు పెట్టుంటారు కదా, అవైతే చూడొచ్చు. ఇక్కడ భక్తులకైతే ఇవ్వడం జరుగుతుంది మనకి చుట్టుపక్కల తిరిగి వాళ్ళే. ఇంతకు ముందు అయితే చాలా కష్టంగా ఉండేది లోపల, ఎందుకంటే వడిబియ్యం కూడా ఇక్కడే పోసేవాళ్ళు. ఇప్పుడైతే చూడొచ్చు చాలా ఫ్రీగా అయితే ఉంది. నేను లాస్ట్ టైం మీకు పెట్టిన వీడియోలో చూస్తే లోపలంతా మనకి చాలా ఇరికిరిగ్గా ఉండేది. ఇప్పుడైతే మాత్రం చాలా బాగుంది బయట పెట్టడం వల్ల. చూడొచ్చు మనకి. మీకు అమ్మవారిని కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఏంటంటే భక్తులు ఎక్కువైపోవడం వల్ల అయితే పంపించేస్తున్నారన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. ఇదైతే వచ్చేసి టెంపుల్ ముందు ధ్వజస్తంభం దగ్గర అనమాట. ఇంతకు ముందు బోనాలు ఇక్కడే తీసుకునేవాళ్ళు, ఇప్పుడు అది కూడా పక్కన పెట్టడం వల్ల ఇక్కడ కూడా చూడొచ్చు మనకి చాలా ఫ్రీగా అయితే ఉంది. ఇది వచ్చేసి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం అనమాట. చూడొచ్చు, అమ్మవారు అయితే బాగా కనిపిస్తున్నారు మనకి. ఇక్కడైతే మనం మంచిగా కొంచెం భక్తులు తక్కువ ఉన్నారు. ఇక్కడైతే పూజలు అలాగే మనం అర్చన అయితే చేయించుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నాగదేవత ఆలయం పక్కనైతే మనకి ఇలా నాగపడిగలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఏంటంటే పాలు పోయడానికి, ఏమైనా కొబ్బరికాయలు అలా అగరబత్తులు పెట్టుకోవడానికి మనం టెంపుల్లోకి వెళ్ళలేం కాబట్టి ఇక్కడైతే మాత్రం చూడడానికి చాలా బాగా అయితే పెట్టారు. చూడొచ్చు, భక్తులందరూ అయితే పసుపు కుంకుమ అలా వాళ్ళు తీసుకొచ్చిన కొబ్బరికాయలు ఏవైతే ఉన్నాయో ఇక్కడైతే సమర్పిస్తున్నారన్నమాట నాగదేవత టెంపుల్ దగ్గర.
జాతర అయితే చూశారు కదా, బేభత్సంగా అయితే ఉంటుంది. లైవ్లో చూడడానికి అయితే మామూలుగా ఉండదు. ఆ డీజే, ఆ లైవ్ మ్యూజిక్ మాత్రం బేభత్సంగా ఉంటుంది. అలాగే మనం ఇటు వచ్చేస్తే మనకి ఇక్కడ కావాల్సిన ఫుడ్, షాపింగ్ అలా మనకి ఇక్కడ చూడొచ్చు. చిన్నపిల్లల్ని ఆడిపించడానికి కానీ, పెద్దవాళ్ళు ఎక్కడానికి కానీ గేమ్స్ అన్నీ చాలా అయితే ఉంటాయి అన్నమాట మనకి ఇటు వచ్చేసి. ఇక్కడ చూడొచ్చు, మేము కూడా ఒక గేమ్ అయితే ఆడాము. ఈ గేమ్ ఆడితే మాకు ఒక బ్రష్ అయితే వచ్చిందనమాట. వాళ్ళకే ఇచ్చేసి వచ్చాం మళ్ళీ ఆ బ్రష్ అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ అంటే జస్ట్ ఫన్ కోసం అనమాట, అంతే. ఇక్కడైతే చూడొచ్చు, కొంచెం ముందుకు రాగానే మనకి ఇక్కడ జైంట్ వీళ్ళు ఇలా చాలా గేమ్స్ అయితే ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది, మనం అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేయొచ్చు అనమాట. ఇంతకు ముందు అయితే ఇక్కడ చాలా ప్లేస్ అయితే ఉండేది, చాలా బాగా అయితే ఉండేది. ఇప్పుడు అన్ని ప్లేస్ మొత్తము అపార్ట్మెంట్లు ఇట్లా ఇండివిజువల్ హౌస్లు అయితే కట్టేస్తున్నారు. ప్లేస్ అయితే చాలా తక్కువ అయిపోయింది అనమాట. చాలా కష్టంగా ఉంది ఇప్పుడు ఇవన్నీ పెట్టాలన్నా కానీ అక్కడికి వెళ్ళాలన్నా కానీ ప్లేస్ అయితే లేదు. భయాతి భయంకరంగా అయితే ఉంటుందన్నమాట. చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళటం అయితే కష్టం అనమాట ఇక్కడికైతే. ఇక్కడైతే చూడొచ్చు, రకరకాల స్ట్రీట్ ఫుడ్ అయితే ఉంటుందన్నమాట. మనం అన్నీ ఎంజాయ్ చేయొచ్చు మంచిగా కానీ వెళ్తే. మొత్తం అంతా తిరిగి చూసి అవన్నీ ఎక్కి తిరిగి ఈ ఫుడ్ మనకి నచ్చిన ఫుడ్ అయితే తీసుకొని, అలాగే మనకి రోడ్డు మీద అయితే చూపించలేదు ఇంకా నేను స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఆ రోడ్డు మొత్తం అయితే చూపించలేదు.
షాపింగ్ అయితే ఉంటుంది అక్కడ, చాలా బాగా అయితే ఉంటాయి. మీకు తక్కువకి కావాలి అనుకుంటే మాత్రం లాస్ట్ రోజు వెళ్ళండి. షాపింగ్ చేయాలి అనుకుంటే ఆ రోజు అయితే మాత్రం చాలా తక్కువకి అయితే వస్తాయి అనమాట. ఎంతకైనా ఇచ్చేసి వెళ్ళిపోతారు వాళ్ళు అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి చూసి ఎంజాయ్ చేశారైతే అనుకుంటున్నాను నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాగే టెంపుల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ అయితే ఈ ఛానల్లో పోస్ట్ చేయటం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మీకు వాటికి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కింద కామెంట్స్లో అడగండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Okay, bye friends.